Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే గుగ్గులు ఉడకబెట్టుకున్న రసం అయితే తీసి పక్కన పెట్టేసి కొన్ని గుగ్గులు అయితే వేసినండి. దాంట్లో చింతపండు టమోటాలు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని అవైతే పిసికి రసం అయితే తీసుకొని ఆ గుగ్గులు రసం కూడా దాంట్లో కలిపాను. అలాగే కొంచెం కారం మనకి ఎంత సరిపడుతుందో అంత కారం అయితే వేసుకోవాలండి. దాంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను వచ్చేసి ఇవైతే పోపుకైతే పెట్టినానండి. పోపుకైతే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, పోపు దినుసులు, కరివేపాకు అయితే వేసినానండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. నేను పసుపు దాంట్లో కలపలేదండి. దాంట్లో కలిపితే పసుపు వాసన వస్తుందని దాంట్లో కలుపుకోలేదు. పసుపు పోపులో అయితే వేసినాను. అలాగే ఈ రసం తీసుకెళ్ళి పోపులో అయితే పోసినానండి. రసం బాగా మరిగించుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు. నేను వేసిన గుగ్గులు ఉన్నాయి కదండి, మరీ అంత మెత్తగా పిసకకుండా కొంచెం ఒక్కలు ముక్కలుగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం రసం తినేటప్పుడు ఒకటి రెండు మూడు తగులుతుంటే బాగా టేస్ట్ అనిపిస్తుందండి. ఇలా రసం తెరలేదాకా ఉంచుకోవాలండి. మనకు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను డైరెక్ట్ రసంలోనే సాల్ట్ వేసేసినానండి. పిసికి.